మిమ్మల్ని చూసినప్పుడు నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much. Hi. సరే, నేను hi hi hi. So thank you so much for the entire team of Lucky Shopping Mall నన్ను ఇక్కడికి పిలిచినందుకు, because I'm getting to witness all the love from Ongole, and thank you so much. I'm so excited to go inside and see the showroom.
సంయుక్త గారు, మీరు వచ్చింది అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు గడ్డ మా ఒంగోలు. సో ఒక్కసారి మా ప్రజల కోసం ఏదైనా తెలుగులో ఏదైనా చిన్నగా.
నేను తెలుగులోనే మాట్లాడాను కదా, చాలా మధ్యలో ఇంగ్లీష్ వస్తుందా?
ఆ మధ్యలో ఇంగ్లీష్.
సారీ సారీ, అప్పుడప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను. సారీ అండి, క్షమించండి, నాకు తెలుగు బాగా వస్తుంది.
వావ్, గట్టిగా చెప్పండి అండి. Super madam, we love you.
Love you all, love you all.
వాళ్ళంతా లోకల్ సెట్టిగారులు వస్తే రాత్రి అది ఒంగోలు అమరావతి ప్రోగ్రాం గంట.
సార్, ఆమె కాదు సార్, ఆయనకి చెప్పమంటున్నాను.
సార్ నమస్తే.